Village lifestyle vlogs. కొత్తగా కనుక ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో అయితే ద్వాదశి రోజు వ్లాగ్ షేర్ చేస్తున్నాను. నా క్షీరాద ద్వాదశి పూజ ఎలా జరిగింది, మార్నింగ్ నుంచి పూజ కోసం నేను ఏం చేశాను అన్నది ఈరోజు వీడియోలో అయితే ఉంటుంది. వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియో లైక్ చేయండి. ఇంకా ఎర్లీ మార్నింగే ఆ రోజు 3 కల్లా లేసాను. లేచి ఇంకా వాకలు తుడిచి అవన్నీ చేసిన తర్వాత ముందు ఇంట్లో దీపారాధన చేశాను. ఆ రోజు పంతులు గారికి స్వయం పాకం ఇస్తాము. మనకి ఎలాగ ఆనపకాయలు కాస్తున్నాయి కదా, అందుకు స్వయం పాకంలో ఆనపకాయ కూడా పెట్టాను. దేవుడి దగ్గర దీపం పెట్టేసి స్వయం పాకాన్ని కూడా దేవుడికి సమర్పించేసి ఆ తర్వాత ద్వాదశి భోజనం చేయడానికి వెళ్ళాను. అంటే ఏకాదశి ఉపవాసం ఉంటాం, ఆ రోజు నైట్ ఏం తినం. ఇంకా నెక్స్ట్ డే ద్వాదశి రోజు తెల్లవారకుండానే భోజనం అయితే చేస్తాము. మనం తినే అన్నిటినీ కూడా ముందుగా తులసి దగ్గర పెట్టి నైవేద్యం సమర్పించి ఆ తర్వాత మనమైతే తింటాము. ఇక్కడ ముందు రోజు ఉపవాసం చేసిన మా అందరికీ కూడా కన్నమ్మే భోజనం చెప్పారు. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళ ఇంటి దగ్గరే తిన్నాము. ఆ వీడియో కూడా నేను ఆల్రెడీ షేర్ చేశాను లాస్ట్ ఇయర్ది ఇయర్ది. లాస్ట్ ఇయర్కి ఇయర్కి చాలా డిఫరెంట్గా జరిగింది ద్వాదశి పూజ అంతా కూడా. అంటే అప్పుడు చేసినవన్నీ ఇప్పుడు చేయలేదు. మీరు ఆ వీడియో చూస్తే దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది ఏం జరిగింది అని. ఇంకా ఆ రోజు అయితే అన్నం అలాగే ఉసిరికాయ పచ్చడి ఖచ్చితంగా తింటాము, ఆకులో ఉన్నది ఉసిరి పచ్చడి, అలాగే పొంగల్ చేశారు. ఇంకా పప్పు చింతకాయ అయితే చాలా బాగుంది. అలాగే మజ్జిగ పులుసు, పెరుగు. ఇంకా అక్కడ భోజనం చేసి ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంకా వంట స్టార్ట్ చేయాలి కదా, ఇంకా ఒక పక్క టీ పెట్టి ఒక పక్కన అన్నం పెట్టేశాను. నాకు అన్నం అన్నారు కూర పట్టుకెళ్ళు అని పప్పు. మా అబ్బాయిని అడిగితే తిన్నాడు, అందుకని చెప్పి ఇంకా బెండకాయ ఏపిడి చేశాను. ఇంకేం వీడియో తీయలేదు, జస్ట్ నార్మల్గా ఏపిడి ఆల్రెడీ నేను షేర్ చేశాను బెండకాయతో రెసిపీస్. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇంకా తర్వాత మా అబ్బాయి స్కూల్ ఆటో కూడా వచ్చేసింది, తన స్కూల్కి కూడా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈరోజు నేను ఇంకా బట్టలు ఉతకడం ఏం పనులు చేయలేదు, ఎందుకంటే పంతులు గారు వస్తారు, స్వయం పాకం అయ్యి ఇవ్వాలి. మళ్ళీ మనం ఇడిసిన బట్టలు టచ్ చేస్తే మళ్ళీ ఇవ్వడానికి అవ్వదని చెప్పి ఏం చేయలేదు, ఖాళీగానే ఉన్నాను. పని అంతా అయిపోయింది అప్పటికి నాకు. ఇంక ఇక్కడ చూపించాను కదా మీకు మొక్కలు, అందులో చిన్న చిన్న బూడిద గుమ్మడికాయలు కాసినాయి. ఈసారి క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ పైపు వస్తుందని నీళ్ళు పడుతుంటే ఇంకా మా ఇంటి ముందు ఒక అత్తయ్య ఉంటారు, ఆవిడ మీ ఆనపకాయలేనేంటి మా ఆనపకాయలు కూడా చూపించాను పిలిచారు. అంటే ఆనపకాయలు ఎదగట్లేదండి ఇప్పుడు, మాది ఎలా ఉందో ఆ టైప్ పెద్ద ఎత్తున ఇది. మీరు చూస్తే నా అరిచేతిలోకి వచ్చినాయి చిన్న చిన్నవి. అంటే కింద చూసారా కోసేసి ఉంది, అక్కడంతా కుళ్ళిపోతుందండి. అందుకని చెప్పి ఇలా చిన్నగా ఉన్నప్పుడే కోసేస్తున్నారు. నేను వాకట్లో నించుంటే రా వీడియో తీ మా కాయలు అని చెప్పి పిలిచారు. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి, మా ఇంటి పక్కన ఇదంతా. ఇందులో గుమ్మడిపాదు, కాకరపాదు అంతా ఉంది. చూడడానికి ఎంత గ్రీన్గా ఎంత అందంగా ఉందో కదా. అలా మనం మొక్కలు వేస్తే మళ్ళీ అలా రాదు. ఇవి పిచ్చి మొక్కలు కాబట్టి వాటంతట అవే వచ్చిన మొక్కలు అవి. అంత బాగున్నాయో. మేమిద్దరం అయ్యే మాట్లాడుకున్నాం, మనం వేస్తే అసలు ఇలా రావు అని. ఇంకా ఆ తర్వాత పంతులు గారు వచ్చారు. స్వయం పాకం ఇచ్చేసిన తర్వాత ఆ రోజు ఉసిరి మొక్క అలాగే ఒక తులసి మొక్క పాతుతాం కదండి. ఉసిరి రొబ్బ తెచ్చాను, అలాగే తులసి మొక్క కూడా తెచ్చి కొత్తది మళ్ళీ మనం కోటలో పాతుతాము. అసలు ఉసిరి చెట్లు మాకు దగ్గరలోనే ఉన్నాయిలేండి, తులసి మొక్క దొరకడమే కొంచెం కష్టమైంది. ఇంకా అక్కడ మొక్క పాతేసిన తర్వాత ఇంకా బీరకాయలు ఉన్నాయి. ఆ రోజు బీరకాయ ఇగురు వండాను. ఇంకా ఈ మన పాదులో లాస్ట్ అనుకోండి ఇవి కాయలు. ఇంకా పాదు ఎండిపోతుంది, అంటే కొంతవరకు కాస్తే ఆ తర్వాత పాదు ఎండిపోతుంది. ఇంకా తర్వాత వంట అయిన తర్వాత మళ్ళీ తానం చేసి నేను సాయంత్రానికి మళ్ళీ సర్దేసుకుంటున్నాను. ఆ రోజు మేము గుడికి అంటే త్వరగా వెళ్దామని అనుకున్నాం కానీ వెళ్ళలేదండి. నేను చూపిస్తాను ఏం జరిగిందో. ఇంకా ఆ రోజు ఫస్ట్ ఇప్పుడు నానబెట్టే ఒత్తులు మన ఇంటి దగ్గర తులసి దగ్గర పూజ చేస్తాం కదా, ద్వాదశి పూజ, దానికోసం అని చెప్పి 31 ఒత్తు నానబెడుతున్నాను. అంటే 31 ఒత్తు వెలిగిస్తాము ఆ రోజు అరటి టిప్పల మీద. అలాగే 360 ఒత్తు కూడా వెలిగిస్తాను. ఇక్కడ ఒత్తులన్నీ లెక్క పెట్టుకుని నానబెట్టేసుకుంటున్నాను. అలాగే 360 ఒత్తు కూడా నానితేనే కానీ సాయంత్రం సరిగ్గా వెలగవండి, అందుకని చెప్పి ముందే నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇంక ఈ అరటి టిప్పలు కూడా కోసుకుని రెడీగా ఉంచుకున్నాను. అంటే 3 ఉండాలి, అలాగే మామూలు దీపాలకి అవి ఉంటాయని ఎగస్ట్రా పెట్టాను. ఇంకా అలాగే కనకాంబరాలు కోసుకొచ్చాను, తులసి దళాలు కూడా కోసుకొచ్చాను మాల కట్టడానికి. ఇవి మొత్తం 3 దండలు అయినాయండి. ఒకటి తులసికి వేశాను, ఒకటి కృష్ణుడికి వేశాను, ఒకటి అత్తయ్యకి ఇచ్చాను, వాళ్ళ తులసి మొక్క దగ్గర మాల వేస్తారని. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అప్పటికి టైము 2 అయ్యింది అనుకుంటా. ఇంకా 2ంటికి నుంచి నేను ఇంకా స్టార్ట్ చేశాను పని, ఎందుకంటే టైం ఎక్కువ పడుతుంది. ఇంకా నేను మళ్ళీ తులసి దగ్గర కూడా అలంకరణ చేయాలి తులసికి, అందుకని చెప్పి ఇక్కడ ముందే మాల కట్టడం కూడా కొంచెం టైం పడుతుంది అని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేశాను. ఇంకా కాసేపు మా అమ్మ వచ్చారు, కూర్చున్నారు నాకు సాయం. ఇద్దరం మాట్లాడుకుంటూ, అంటే మా అమ్మ మాట్లాడుతూ ఉంటారు, నేను మాల అయితే కట్టేసుకున్నాను. చూపిస్తాను మాల ఎలా కట్టాను అని. అంటే కొన్ని ఏమో ఇవి తులసి దళాలు ఎక్కువ వేసి కట్టాను, కొన్ని కనకాంబరాలు ఎక్కువ వేసాను. నేను ఎక్కువగా తులసి మాల కడతా ఉంటానండి. అంటే దేవుడికి విష్ణుమూర్తికి తులసి అంటే ఇష్టం కదా, అందుకని చెప్పి తులసి మాల ఎక్కువగా కడుతూ ఉంటాను.
అలాగే కనకాంబరాలు ఈసారి వేశాను, ఇంకా కొంచెం అందంగా కనిపిస్తుంది మాల అని చెప్పి. ఇక్కడ మాల కట్టేసిన తర్వాత మీకు ఒత్తులు నానబెట్టడం చూపించలేదు కదా, అది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇందాక లెక్క పెట్టిన ఒత్తులన్నీ అలాగే 360 ఒత్తు కూడా ఈ గిన్నెలో, ఈ చిన్న బాక్స్ ఉంటుంది నా దగ్గర, ప్రతి సంవత్సరం ఈ బాక్స్ నేను సపరేట్గా ఉంచుకుంటాను ఇలాగా ఒత్తులు నానబెట్టుకోవడానికి. వీటిలో ఆవు నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపి మళ్ళీ నెయ్యి వేసాను. ఎందుకంటే ఒత్తు నెయ్యి ఎక్కువగా పీల్చితే ఒత్తు సాయంత్రం బాగా వెలుగుతుంది, అందుకని చెప్పి దీన్ని అయితే నానబెట్టేసుకుని ఇంకా ఒక మన అగరత్తి వెలిగించాక లాస్ట్లో చిన్న పుల్ల మిగులుతుంది కదా, అది అందులో పెట్టాను. మన హ్యాండ్స్తో తీస్తే మళ్ళీ అంతా నెయ్యి జిడ్డు అయిపోతుందని చెప్పి ఇంకా సాయంత్రం గుళ్ళోకి గదులు పెట్టి ఇలా సర్దుకుని ఉంచుకుంటానండి. అందులో కూడా ఒత్తులు నానబెట్టి ఉంచుకుంటాను. అంటే మనం తులసి దగ్గర, గజస్తంభం దగ్గర ఇంకా అన్ని చోట్ల వెలిగిస్తాం కదా, దాని అన్నిటికీ ఒత్తులు ఉండాలి కదా, అందుకని ఇందాక చూపించింది మనం ఇంటి దగ్గర వెలిగించేవి. అలాగే పంచదార చిప్స్, గంధము, ఇంకా ముగ్గు వేయడానికి వరిపిండి, పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ రెడీగా మనం ఎలాగో ఉంచుతామో ఇంకా అంతే అన్నీ. వీటితో పాటు చిల్లర డబ్బులు కూడా వేస్తాను, చూపిస్తాను అవి కూడా. ఇలా రెడీగా ఉంచుకుంటే మనం గుడికి ఈజీగా హడావుడి లేకుండా వెళ్ళిపోవచ్చు. ఇంకా అందులోనే ఒక్క కూడా వేశాను, అది చూపిద్దామంటే కనిపించలేదు, నెతికాను కానీ మళ్ళీ తర్వాత వేశాను, అవి మిస్ అయినాయి. అందులో ఒక్క కూడా ఉంచుకుంటాను, ఎప్పుడన్నా సడన్గా మనం తాంబూలం పెడితే అందులో ఒక్క ఉండాలి కదండి. ఇంకా వీడియో తీయడం కోసం చూశాను, లేకపోతే ఒక్క మిస్ అయిపోదు. నేను మళ్ళీ తర్వాత ఒక్కలు కూడా అందులో వేసుకున్నాను. ఇంక ఈ ఒత్తులతో పాటు ఇందులోనే 360 ఒత్తు కూడా ఉంచుకున్నాను ఎగస్ట్రా. ఇది పౌర్ణమి రోజు వెలిగిస్తాను, అదే మీకు అక్కడ చూపిస్తున్నాను. ఈ ఒత్తులు ఇవన్నీ రెడీగా ఉంటే మనం గుడికి ఇంకా ప్రశాంతంగా వెళ్ళొచ్చు. ఇంక ఇదైతే ఇంటి దగ్గర పసుపు కుంకుమ మనకి ఉండాలి కదా పూజకి, అవి. ఇంకా బయట అంతా కూడా కడిగేసి శుభ్రంగా ముగ్గులు వేస్తాను. ఇంకా ద్వాదశి రోజు ఖచ్చితంగా శంకు చక్రాలు, గోవిందనామం వేస్తాను ప్రతి ఇయర్ కూడా, ఇంకా అదే వేసాను. ఇంక ఇక్కడ పూజకి అన్నీ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. చలిమిడి, వడపప్పు, ఆ రోజు కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకులు అయితే కలుపుతాం కదా, అవి కూడా పెట్టాను. ఇంకా ఈ మాల కట్టేశాను కదండి, ఆ మాల, కొబ్బరికాయ, అరటి డిప్పలు అన్నీ రెడీగా ఉంచుకున్నాను. ఇలా రెడీగా ఉంచుకోవడం వల్ల పూజ ప్రశాంతంగా జరుగుతుందండి. నేను అది బిలీవ్ చేస్తాను. అందుకే అన్నీ ముందుగా సర్దుకున్న తర్వాతే పూజ దగ్గర కూర్చుంటాను. మళ్ళీ పూజ దగ్గర కూర్చున్నాక అయ్యో ఏదోటి మర్చిపోయాము అని అనుకోను. అగరవత్తులు, అగ్గిపెట్టి అన్నీ కూడా A to Z అంటే ఏం పెట్టాలనుకున్నామో అన్నీ కూడా అలా పళ్ళాలతో రెడీగా పెట్టుకుని ఆ తర్వాతే పూజ దగ్గర కూర్చుంటాను. ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత తులసి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ 360 ఎత్తు, అలాగే ఉసిరి దీపం కూడా ప్రమిదల్లో వేసి పెట్టుకున్నాను. అలాగే బియ్యం విఘ్నేశ్వరుని పెడతానికి ఒక ప్లేట్లో బియ్యం పోసుకొని పసుపు విఘ్నేశ్వరుని చేసి పెట్టాను. అలాగే నైవేద్యాలన్నీ కూడా ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇంకా దీపారాధన చేసి ముందు విఘ్నేశ్వరుడు పూజ చేయాలి కదండి. మనం ఏ పూజ స్టార్ట్ చేసినా ఇక్కడ వినాయకుడికి పూజ చేసేసి తాంబూలం పెట్టేసి నైవేద్యం సమర్పించేశాను. ఆ తర్వాత మనం తులసి పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంక ఇక్కడ పూజ నేనే చేసేసుకున్నానండి ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ అయితే పంతులు గారు వచ్చారు. ఈ ఇయర్ కూడా అడిగాము రమ్మని, అంటే మార్నింగ్ స్వయం పాకానికి వచ్చారని చెప్పాను కదండి. అప్పుడు అన్నాము ఇలా పూజకి వస్తారా అని చెప్పి. కాకపోతే పంతులు గారికి అప్పుడే వాళ్ళకి వేరే పనులు కూడా ఉంటాయి కదా, ఆయన వేరే కార్యక్రమానికి వెళ్ళాలి. మీరు పూజ కనుక చేసుకోవాలి అంటే కనుక నేను మధ్యాహ్నం 2:30కి అలా వస్తాను, మీరు పూజ అప్పుడు చేసేసుకుని దీపాలు సాయంత్రం పెట్టుకోండి అన్నారు. కానీ పూజ ఒకసారి దీపాలు ఒకసారి పెట్టలేం కదా, వద్దులేండి మేమే చేసుకుంటాం పూజ అని చెప్పాను. మాకు వచ్చినట్టే అలా పూజ అయితే చేసేసుకున్నాను. అంటే నాకు పెద్ద ఎక్కువ పూజలు ఏమి రావు. మీరు చూస్తే నేను ఏదో పెద్దగా పూజలు చేస్తాను అనుకుంటారు, నాకు వచ్చినట్టుగా నేను చేస్తూ ఉంటాను. అంటే మరీ ఎక్కువ ఎక్కువ పూజలు అలా నాకైతే రావు. కానీ నాకు చాలా ఇష్టం పూజలు చేయడం అంటే. నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా నేనైతే పూజలు చేస్తాను. అందుకే నేను ఎవరికి సజెషన్ కూడా ఇవ్వను, ఇలా చేయండి అలా చేయండి అని. నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ చేసుకుంటాను. ఇంక ఇక్కడ 30 ఒత్తులు వెలిగిస్తాం కదా, 31 ఒత్తులు అవైతే తులసి చుట్టూ పెట్టి 3 సార్లు అయితే తులసి చుట్టూ తిరుగుతాము, తులసి మొక్క చుట్టూ. ఇంక ఇక్కడ మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు ఈరోజు, అందుకే ఇంతలా వీడియోలో మీకు నేను నా పూజనైతే చూపించగలిగాను. లాస్ట్ టైం అయితే వీడియో తీయడానికి ఎవరూ లేరు, అందుకే అప్పుడు ఇంత పూజ చూపించలేకపోయాను. ఇంక ఇక్కడ 360 ఒత్తు వెలిగించేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత హారతి ఇచ్చేసుకున్నాను. ఇంకా ఈరోజు పూజ అయిన తర్వాత మేము గుడికి వెళ్ళాము. లాస్ట్ ఇయర్ అయితే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత పూజ చేసుకున్నాం. ఎవ్రీ ఇయర్ గుడికి అయితే కంపల్సరీ వెళ్తాము. ఈ ఇయర్ అయితే సోమవారం ఏకాదశి రోజు, అలాగే ద్వాదశికి వెళ్ళాను, పౌర్ణమికి కూడా వెళ్ళాను. మీకు ఆ వీడియో కూడా వస్తుందిలేండి. ఇంకా చూసారు కదా, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు మీ పూజ ఎలా చేసుకున్నారు, మీరు కూడా ఎలాగే చేసుకుంటారా లేకపోతే మీరు ఎలా చేసుకుంటారో అన్నది కామెంట్ చేయండి. ఇందాక మేము ఎర్లీ మార్నింగ్ తిన్నాం కదా ద్వాదశి పూజను, మీరు అలా చేస్తారో లేదో కూడా కామెంట్ చేయండి. ఇంక ఈ నైట్నైతే ఏం తినమండి, తింటే మనం ప్రసాదం కింద అటుకులు చలిమిడి పెట్టాం కదా, అవి తింటాము. కొంతమంది అత్యవసర వేసుకుని తింటారంట, అది ఎవరెవరికి వాళ్ళ పద్ధతులు ఉంటాయి కదా. మేమైతే ఏం తినము. ఇంక ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుడికైతే వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత నక్షత్ర హారతి ఇచ్చారు, అవంతా కూడా జరిగింది. ధూపం వేయడం అంటే అవి అన్నీ నేను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను, అందుకే ఈ వీడియోలో ఇంకా షేర్ చేయలేదు. ఇంకా ఈరోజు శివుడు అలంకరణ అయితే ఇదండి. నిన్న ఏకాదశికి ఎలా అలంకరించారో ఏకాదశి వ్లాగ్లో ఉంది, అది చూడకపోతే అది కూడా చూడండి. ఈ రోజు అయితే ద్వాదశి రోజు ఇలా అలంకరించారు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మనం పాదుగులు తీసుకుని ప్రసాదం అయితే తీసుకోవాలి. ఇక్కడ ప్రసాదం అయితే ఇస్తున్నారు. నేను ప్రసాదం అవి తీసేసుకుని ఇంకా మీకోసం అని చెప్పి ఇంకా గుడి చూపించాలని ఈ క్లిప్స్ అయితే తీశాను. ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేసరికి 8 అయ్యింది. ఇంకా గదులు పెట్టి అవన్నీ కూడా మళ్ళీ దేవుడి దగ్గర పెట్టేసి గుళ్ళో ఇవి అట్టుపళ్ళు ప్రసాదం కింద ఇచ్చారు, అవి కూడా ఇక్కడ పెట్టేశాను. ఇంక ఇవన్నీ ఇక్కడ సర్దుకోవాలి, ఇంకా చాలా పని ఉంది. అంతకంటే ముందు మీకు గుళ్ళో ప్రసాదం ఏమి ఇచ్చారో చూపించలేదు కదా, అదైతే చూపిస్తాను. ఇంక ఇక్కడ మా అబ్బాయిని ఓపెన్ చేయమన్నాను, అంటే ప్రసాదం తింటారు కదా అందుకని తీయమన్నాను. మా అబ్బాయి ప్రసాదం ఓపెన్ చేసే లోపల మీరు ఒక చిన్న పని చేసేయండి. ఏమీ లేదండి, ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్రసాదం ఏమి ఇస్తారో చూపించేస్తాను. ఆ రోజు ప్రసాదం అయితే స్వీట్ కార్న్ ఇచ్చారు, అలాగే కాసిరేగి పండు ఇచ్చారు, అటుకులు, చలిమిడి, అరటి పండు ఇచ్చారు. ఇంక ఇదైతే ఇంకొక ప్లేట్ తీస్తున్నాడు కదండి, అదేమో వేరే వాళ్ళు నాకు తాంబూలం ఇచ్చారు. ఇలా ఈ కార్తీక మాసంలో తాంబూలం ఇస్తే కూడా చాలా మంచిదంట కదండి, చాలామంది ఇస్తున్నారు అక్కడ. వాళ్ళు కూడా ఒక రేగిపండు వేశారు, ఖర్జూరం వేశారు, ఇంకా చలిముడి, వడపప్పు ఇంక ఇవి ఇచ్చారు, ఒక కమలాకాయ, 2 తొనలు అలాగా. ఇంకా నేనైతే ఆ రోజు ఫ్రూట్స్ కూడా తినలేదు, జస్ట్ ప్రసాదం నోట్లో వేసుకున్నాను అంతే, ఇంకా అసలు ఏమీ తినలేదు, అసలు ఆకలే లేదు నాకు. గుడికి వెళ్ళొచ్చాక మీరు నమ్మరు, ఏకాదశికి కానీ ద్వాదశి కానీ అసలు ఆకలే లేదు, పొద్దుటి నుంచి ఫాస్టింగ్ ఉన్నా సరే. ఇంకా తర్వాత తులసి దగ్గర పూజ అయిపోయింది కదా, అవన్నీ తీసేస్తున్నాను. అంటే మన బయట మళ్ళీ నెక్స్ట్ డే అయితే రెండో రోజు అయిపోతుంది. ఇంకా కుందులు అన్నీ కూడా తెచ్చి మన దేవుడి గుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఆవు పాలు తెచ్చేసి ఇంట్లో పెట్టాను. ఇంకా జస్ట్ దేవుడి పటం ఒకటే ఉంది, ఇంకా అది కూడా తీసి సర్దేసుకుంటాను. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.